ఇక్కడ బేలా త్రివేది గారు లేవనెత్తినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాల గురించి కొంచెం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రేపు ఎవరైనా కావచ్చు, కానీ ఈ రకమైన ఇంటర్ప్రిటేషన్ కనుక ఉంటే అది ఎంత ప్రమాదకరము అని చెప్పడానికి కోసం అని చెప్పి ఆవిడ అసలు ఏమన్నది, ఎందుకు ఆవిడ ఇచ్చినటువంటి ఆ నిర్వచనం చట్టానికి అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోంది అనే విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. ఆవిడ ఏమన్నారంటే, ఫస్ట్ పాయింట్ అందరికీ తెలుసు, ఈ 17A అనేది it could not be made applicable retrospectively, అంటే గతం నుంచి కూడా దాన్ని వర్తింపజేయడానికి వీలు లేదు, ఈ చట్టం ఎప్పుడైతే వచ్చిందో 2018లో అప్పటి నుంచే అని అన్నారు. కాబట్టి ఆ మాట చెప్తూ ఆవిడ ఈ కేసు వ్యవహారం అంతా 2015-16లో జరిగింది కాబట్టి, అంటే 2018కి ముందు జరిగింది కాబట్టి 17A వర్తించదు అని చెప్పేశారండి. కానీ ఈ కేసులో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. మరి న్యాయమూర్తి గారు వాటిని పరిగణలోకి తీసుకోలేదు అనేది ఇక్కడ మనం గమనించాల్సిన అంశం. అదేమిటంటే, ఈ ఆరోపిస్తున్నటువంటి నేరం జరిగింది 2015-16 సంవత్సరాల్లో, అందువల్ల 2018 సవరణ వర్తించదు అని కదా చెప్పారు బేలా త్రివేది గారు. కానీ నేరం జరిగింది అని పోలీసులు నిర్ధారించింది 2021లో, చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది 2023 సెప్టెంబర్లో. ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి కదా. చట్టం యొక్క స్పిరిట్ ఏంటి? 17A అనేది ఏంటి? కేసు పెట్టడం మీద విధించినటువంటి పరిమితి కాదండి. మీరు కేసు పెట్టకూడదు గవర్నర్ అనుమతి తీసుకోకుండా అనేది కాదు, అది కానే కాదు. కేసు పెట్టొచ్చు గవర్నర్ గారి పరిమితి లేకుండా. ఇది దేని మీద పరిమితి అంటే 17A అనేది దర్యాప్తు జరిగే విధానం మీద పరిమితి, దాని మీద పరిమితి విధించారు, కేసు పెట్టడం మీద కాదు. దర్యాప్తు మొదలు పెట్టాలి అంటే కేసులో దర్యాప్తు మొదలు పెట్టడానికి కాదండి, ఫలానా వ్యక్తి మీద దర్యాప్తు. ఏ ఫలానా వ్యక్తి? ఎవరైతే పబ్లిక్ సర్వెంట్ అయి ఉంటారో, ఒకవేళ ఆ పబ్లిక్ సర్వెంట్ కనుక తప్పు చేశారు అని మీరు భావిస్తే, మీకు అనుమానం వస్తే, ఆయన మీద మీరు దర్యాప్తు చేయాలి అనుకుంటే అప్పుడు ఈ పరిమితి అమల్లోకి వస్తుంది అనమాట, ఆపరేషన్లోకి వస్తుంది. ఆ విషయాన్ని న్యాయమూర్తి గారి పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి మీరు కేసు ఎప్పుడో ఉండొచ్చు 2016లోనో 17లోనో, కానీ ఎప్పుడైతే మీ దృష్టికి ఇదిగో మాజీ ముఖ్యమంత్రి గారు అవినీతికి పాల్పడ్డారు అని మీకు అనుమానం వచ్చింది, ఎప్పుడు వచ్చింది మీకు? 2023లో వచ్చిందనమాట. కాబట్టి 2023లో మీకు అనుమానం వచ్చింది కాబట్టి, ఆయన పబ్లిక్ సర్వెంట్ కాబట్టి చట్టం ప్రకారం అప్పుడు ముందస్తు అనుమతి గవర్నర్ గారి దగ్గర తీసుకోవాలి అనేది మనకు క్లియర్గా అర్థమవుతోంది చట్టం. కానీ మరి జస్టిస్ బేలా త్రివేది గారు దాన్ని ఏమీ పట్టించుకోకుండా జనరల్గా రెట్రాస్పెక్టివ్గా ఇది మరి ఇంప్లిమెంట్ చేయడానికి వీలు లేదు అని ఒక మాటతోటి కొట్టేశారండి మొత్తాన్ని. ఆవిడ రెండో పాయింట్ ఏం చెప్పారంటే, దీనికి మీరు కనుక అట్లా గతంలో కేసులు కూడా వర్తింపజేస్తే చాలా గందరగోళం వస్తుంది. ఎందుకంటే పెండింగ్లో ఉన్నటువంటి ఇటువంటి కేసులు చాలా ఉంటాయి కదా, పెండింగ్లో పబ్లిక్ సర్వెంట్స్ ఉంటారు, పెద్ద పెద్ద ఉద్యోగులు, మాజీ మంత్రులు ఎవరైనా, వాళ్ళ మీద దర్యాప్తులు జరుగుతుంటాయి అవినీతికి సంబంధించి. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని కేసులకు ఇదే వర్తిస్తుంది, దానివల్ల గందరగోళం అవుతుంది అని చెప్పి ఆవిడ అంది. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి? పెండింగ్లో ఉన్న కేసుల గురించి కాదు, పెండింగ్లో ఉన్న కేసులు కొనసాగవచ్చు, కొత్తగా కేసు పెట్టినప్పుడు వర్తించదు అని కదా పాయింట్. ఆ విషయాన్ని కూడా ఆవిడ గమనించకుండా ఆవిడ ఏమన్నారంటే, పెండింగ్లో ఉన్న అన్ని కేసులకి ఇదే కనుక వర్తిస్తే మొత్తం గందరగోళం అవుతుంది, అంత ఇన్ఫ్రక్షన్స్ అవుతుంది, అంత వ్యవహారం అంతా అని చెప్పి ఆవిడ కామెంట్ చేశారు. రెండో పాయింట్ ఆవిడ ఏమన్నారంటే, ఇది చాలా కీలకమైన పాయింట్ అండి, ఎఫ్ఐఆర్ని కానీ విచారణ కానీ కొట్టేయడానికి ముందస్తు అనుమతి లేకపోవడం ప్రాతిపదిక కానేరదు అన్నారు ఆవిడ. సో ఎఫ్ఐఆర్ని కానీ విచారణ కానీ తోసిపుచ్చడానికి, కొట్టేయడానికి గవర్నర్ గారి ముందస్తు అనుమతి లేకపోవడం, లేక పై అధికారి ముందస్తు అనుమతి లేకపోవడం అనేది ప్రాతిపదిక కాదు. దాని బేసిస్ మీద మేము కొట్టేయలేము కేసుని. అట్లా కనుక అయితే మరి 17A యొక్క పర్పస్ ఏంటి అసలు? ఎందుకు ఆ చట్టం ఉన్నది? ఆ చట్టం ఏం చెప్తోంది? పబ్లిక్ సర్వెంట్ మీద కనుక మీరు విచారణ చేయాలంటే పై అధికారి అనుమతి తీసుకోవాలి అని ఉంది చట్టంలో. మరి అనుమతి తీసుకోకుండా ఎఫ్ఐఆర్ని పెట్టి విచారణ చేస్తుంటే ఆ వ్యక్తి మీద అది తప్పు కాకపోతే, ఆ ప్రాతిపదిక మీద ఆ ఎఫ్ఐఆర్ని మీరు కొట్టేయకపోతే ఇప్పుడు 17A purpose ఏంటి? Actually what is the intent and function of this act 17A, section 17A అనేది ఎందుకు మరి? అది చట్టంలో ఉండి ఏం చేస్తుంది మరి? ఇప్పుడు ఆ చట్టాన్ని మొత్తాన్ని డైల్యూట్ చేసినట్టు కదా ఇట్లా చెప్పడం ద్వారా. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏంటి? విచారణ చేయొద్దు అని చెప్పలేదు ఆ చట్టం. విచారణ చేయడానికి ఒక ఫిల్టరేషన్ పెట్టింది. ఒకసారి చూసుకోండి, గవర్నర్ గారు అనుమతి తీసుకోండి, పై అధికారి అనుమతి తీసుకోండి అని ఒక ఫిల్టరేషన్ పెట్టింది అంతే. ఆ ఫిల్టరేషన్ని మీరు పట్టించుకోకపోతే మరి ఆ చట్టాన్ని గౌరవించినట్టు కాదు కదా. ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటున్నారు ఒక పబ్లిక్ సర్వెంట్ మీద, చేయాలనుకున్నప్పుడు అది కసితోటి చేస్తున్నారు, వెంజన్స్తో చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కలగకుండా ఆ ఇన్వెస్టిగేషన్కి ఒక శాంక్టిటీ ఉండాలి, ఒక ఇంటిగ్రిటీ ఉండాలి, అది నిజాయితీతో చేస్తున్నటువంటి దర్యాప్తులాగా అనిపించాలి. కాబట్టి 17A అనేది పెట్టి అనుమతి తీసుకోండి పై వాళ్ళది. ఎందుకంటే పై వాళ్ళ అనుమతి తీసుకోవాలంటే మీరు పై వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి పేపర్స్ అన్ని పెట్టాలి, ఇదిగో ఈ ఆధారాలు ఉన్నాయి, ఈ వ్యక్తి అవినీతి చేశాడు అని. అంటే అది ఒక ఫిల్టరేషన్గా పనిచేస్తుంది. అప్పుడు దానికి శాంక్టిటీ వస్తుంది. ఆ పై అధికారి కూడా చూసి దీనిని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే అని చెప్పి అభిప్రాయపడ్డారు అంటే అది కదా ఉద్దేశం చట్టం. దాన్నేమీ కూడా న్యాయమూర్తి పట్టించుకోవాలి ఇక్కడ. ఇక మూడవదండి, ఏమన్నారు? పబ్లిక్ సర్వెంట్ తన అధికార విధుల్లో భాగంగా కాకుండా చేసిన పనులకి 17A కింద ఇచ్చిన రక్షణ వర్తించదు అని చెప్పి న్యాయమూర్తి బేలా త్రివేది గారు తన తీర్పులో ప్రకటించారండి. అంటే అర్థం ఏంటండి? స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఒక విధానపరమైన నిర్ణయం. సీఎం గారు వెళ్ళి వ్యక్తులు అపాయింట్ చేయరు, సెంటర్లు ఆయన పెట్టరు, ఆయన సెంటర్లు నిర్వహించరు. ఈ విషయం అందరికీ తెలుసు.
కాబట్టి అది విధానపరమైన నిర్ణయం, దాన్ని అమలు చేసేది ఉద్యోగులు. సో విధానపరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు అందులో అక్రమాలు జరిగినాయి అని చెప్పి ఇప్పుడు భావించినప్పుడు సిఐడి, ఈ ప్రభుత్వం వాళ్ళు కేసు పెట్టారు, అది పక్కన పెట్టండి. కానీ ఈ విధాన నిర్ణయం తీసుకోవడం అనేది ముఖ్యమంత్రి గారి విధుల్లో భాగం కాదు అని చెప్పి న్యాయమూర్తి గారు అంటున్నారా ఈ మాట ద్వారా? ఎందుకంటే పబ్లిక్ సర్వెంట్ తన అధికార విధుల్లో భాగంగా కాకుండా చేసిన పనులకి అన్నారు. అంటే తన అధికార విధుల్లో భాగంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ పనులు చేశారు అని చెప్తున్నారనే కదా అర్థం. మరి ఆ విధంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు went out of the ambit of his official functions అని చెప్తున్నారు కదా. ఆ రకమైనటువంటి ఒక ప్రైమాఫేసి ప్రాథమిక నిర్ణయానికి న్యాయమూర్తి గారు ఎట్లా వచ్చారు? ఎందుకంటే దాని మీద చాలా విచారణ జరిగితే కానీ తెలియదు ఆయన తన విధుల్లోంచి బయటికి వెళ్ళి చేశాడా, లోపల నుండి చేశాడా అని. అసలు బయటికి వెళ్ళి చేయడానికి వీల్లేదు కదండి. ఆ నిర్ణయం తీసుకోవడానికి అధికారం ముఖ్యమంత్రికి ఉంటుంది కాబట్టి ఆ నిర్ణయం తీసుకుంటాడు, లేకపోతే అది అసలు ఇంప్లిమెంట్ కాదు కదా, అక్రమమైన సక్రమమైనా కూడా. కాబట్టి అధికార విధుల్లో భాగంగానే నిర్ణయం తీసుకోవాలి. ఎవరో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చొని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలి అని ఒక నిర్ణయం తీసుకుంటే ఎవరు పెట్టరు కదా, ఆయన ప్రభుత్వంలో లేడు కదా. సో ప్రభుత్వంలో ఉండి తీసుకుంటే ఆటోమేటిక్గా ఆయన పబ్లిక్ సర్వెంట్గా ఆయన ఫంక్షన్స్లో భాగంగా తీసుకున్నట్టే అది. అందువల్ల 17A పెట్టింది అసలు. కానీ మరి న్యాయమూర్తి గారు ఇక్కడ ఆ రకమైనటువంటి ఒక ప్రాథమిక నిర్ణయానికి ఎట్లా వచ్చారు? ఇది ఆయన అఫీషియల్ ఫంక్షన్స్లో భాగం కాదు ఈ నిర్ణయం తీసుకోవడం అని, అందుకున్నటువంటి ఆధారాలు ఏంటి, అది అర్థం కాల. ఇక ఇందులో అవినీతి జరిగిందా లేదా అనే అంశం ఇంతవరకు విచారణ రాదండి, అది గమనించాలి అందరూ. ఇది ఓన్లీ సాంకేతిక పరమైనటువంటి అంశం, 17A వర్తిస్తుందా లేదా అని. కాబట్టి అవినీతి జరిగిందా లేదా అనే అంశం ఇంతవరకు విచారణకు రాకపోతే అసలు ఆయన విధుల్లో భాగంగా చేశాడా, భాగం కాకుండా చేశాడా అనేది ఎట్లా చెప్తున్నారు ఇక్కడ న్యాయమూర్తి? ఎందుకంటే అది ఆరోపణ. ప్రభుత్వం వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆరోపణ చేస్తారు, ఆయన విధులు కాకుండా బయటికి వెళ్ళి చేశాడు, బయటికి వెళ్ళి ఎట్లా చేశాడు అనేది ప్రూవ్ చేయాలి కదా కోర్టులో. అసలు ఆయనకు అధికారమే లేదు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలి అనేటువంటి అధికారం ముఖ్యమంత్రికి ఉండదు అని చెప్పాలి కదా. కాబట్టి ఏ ప్రాతిపదికన తన అధికార విధులను దాటి అక్రమ చర్యలకి మరి ఈయన పాల్పడ్డారు, చంద్రబాబు నాయుడు గారు పాల్పడ్డారు అని మరి న్యాయమూర్తి బేలా త్రివేది గారు నిర్ధారణకు ఎట్లా వచ్చారు అనేది మనకి అర్థం కాని విషయం అండి. నెక్స్ట్ పాయింట్, ఇంకో మాట ఏమన్నారంటే, అయినా కూడా ఐపీసీ కింద కూడా అభియోగాలు మోపబడ్డాయి కాబట్టి 17Aని పట్టించుకోకూడదు అని అన్నారండి. More so when the public servant is also charged with other offences under the Indian Penal Code in respect of the same set of allegations. అటువంటి సమయంలో మీరు పట్టించుకోకూడదు అంటున్నారు. అంటే పీసీ యాక్ట్ కింద కాకుండా ఈ 17A అనేది పీసీ యాక్ట్కి మాత్రమే వర్తిస్తుందండి, అవినీతి నిరోధక చట్టానికి వర్తిస్తుంది. అది బేసిస్. అవినీతి నిరోధక చట్టం కింద కేసు పెట్టారు, పెట్టి దాని కింద ఐపీసీ సెక్షన్ కూడా కొన్ని చేర్చారు. ఇప్పుడు ఇక్కడ న్యాయమూర్తి బేలా త్రివేది గారు ఏమంటున్నారంటే, పీసీ యాక్ట్ కిందే కాకుండా దేనికైతే 17A వర్తిస్తుంది వర్తించదు అనేటువంటి గొడవ జరుగుతుందో అది కాకుండా ఐపీసీ కింద కూడా అభియోగాలు మోపడ్డాయి కాబట్టి 17Aని పట్టించుకోకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, పీసీ యాక్ట్ కింద మీరు కేసులు పెట్టి పై అధికారి అనుమతి తీసుకోకుండా ఆ తర్వాత అందులో ఒక 2 ఐపీసీ సెక్షన్లు కూడా చేర్చారనుకోండి, అంత మాత్రం చేతనే, అంటే ఐపీసీ కింద అభియోగాలు మోపినంత మాత్రానే 17Aని తప్పించుకోవచ్చా అని దర్యాప్తు సంస్థలు అనుకోవాలి రేపటి నుంచి. మరి దాని కింద ఒక చిన్న ఐపీసీ సెక్షన్ కూడా పెడితే చాలు, ఇక తప్పించుకోవచ్చు. ఐపీసీ సెక్షన్ కూడా ఉన్నది కదా, కాబట్టి మరి ఈ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ ఉంది, వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్తున్నారా? ఇందులో ఇంకొక పాయింట్ ఏమిటంటే, అభియోగాలు మోపితే చాలు వాళ్ళు నేరస్తులే అనేటువంటి నిర్ధారణకు వచ్చినట్టుగా ఈ అన్వయం ఉందండి, వీరు చేసినటువంటి అన్వయం. ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఓవరాల్గా 17Aకి సంబంధించి ఒక చట్టం అక్కడ ఉన్నది, ఒక సెక్షన్ అక్కడ ఉన్నది, దాన్ని ఆర్బిటరీగా అట్లా ఇంటర్ప్రిట్ ఎట్లా చేస్తారు? నాకైతే బేలా త్రివేది గారు చాలా ఆర్బిటరీ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చినట్టుగా అనిపించింది.